మా మనవడు మా మనవరాలు ఎప్పటి నుంచో తండూరి చికెన్ తినాలని ఉండారు. తండూరి చికెన్ కోసం మసాలాలు కారం, పుదీనా, అల్లం పేస్టు, పసుపు పొడి, సాల్ట్, పెరుగు.
ఈ మసాలా అని కోడి పూసేద్దాం.
ఇది చికెన్ మసాలా, గరం మసాలా, మెంతాకు పొడి బాగా కలిపేసుకోవాలా. కోడికి మసాలా పెట్టుకోవాలంటే ఘాట్లు పెట్టుకోవాలా. మసాలా పూసేసుకుందాం.
మా అవ్వ అయితే మసాలా పూసేసింది. అరగంట సేపు నానబెడదాం.
తండూరి కోడి ఫ్రిడ్జ్లో నుంచి తీసి మిషన్లో పెట్టా. మిషన్ అయితే ఆన్ చేశాను, లోపల తిరుగుతా ఉంది. కోడి అయితే బాగా ఉడికిపోయింది. పిల్లకాయలకు పెట్టేద్దాం. తండూరి చికెన్ అయితే రెడీ అయిపోయింది. చెరోకు లెగ్ పీస్ ఇస్తా, తిని ఎలా ఉందో చెప్పండి రా.
సరే అవ్వా.
అంత
అబ్బా సరిగ్గా ఉందవ్వా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బా మజాకా.